హాయ్ అండి, లాస్ట్ వీడియోకి ఇది కంటిన్యూషన్ అండి. లాస్ట్ వీడియోలో మొత్తం మేము నారు ఎలా పీకాము, నారు అంతా ఎలా వేసాము అనేది ఉంది అనమాట. సో ఈ వీడియో వచ్చేసి మొత్తం ఇంకా మనం నారు పీకిన తర్వాత నాటు నారు మొత్తం మనము కట్టలు కట్టలు పెట్టినదంతా మనం ట్రాక్టర్లో వేసుకొని ఇంకా నారు మొత్తం నాటుతారు కదా అదనమాట. సో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో మొత్తం ఇంకా మా పిల్లలు early morning six o'clock వచ్చారనమాట. మా పిల్లలు, మా హస్బెండ్, మా మామయ్య అందరూ వచ్చేసి ఇంకా నారు మొత్తం ఎర్లీ మార్నింగ్ తీసుకెళ్తే తోటకాడికి మళ్ళీ కూలి వాళ్ళందరూ వస్తారు కదా ఆ టయానికి అనేసి ఎర్లీ మార్నింగ్ వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయి నారు మొత్తం ట్రాక్టర్లో వేస్తున్నారు. ఇక్కడ నుండి మనం మళ్ళీ తోటకాడికి తీసుకెళ్ళి అక్కడ ఇంకా నారు మొత్తం వేస్తే ఇంక వాళ్ళు వచ్చి నాటేస్తారనమాట కూలి వాళ్ళు.
చిన్నది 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 చిన్నదా.
పూర్ణ ఇటు చూడు. నమస్కారం గిరి, ఇటు చూడు. పూర్ణ.
చాలా వచ్చిన
పూర్ణ ఇటు చూడు. నమస్కారం గిరి, ఇటు చూడు. పూర్ణ.
చాలా వచ్చిన చిన్నది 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 చిన్నదా.
పూర్ణ ఇటు చూడు.
నమస్కారం గిరి, ఇటు చూడు పూర్ణ.
చాలా అడుగు. దా పైపు నిండా పోయొద్దు. ఈ పైపు దాచుకొని చూడు.
అంటే ఏమో నేను ఏం కాదనుకున్నా, ఈయన ముసలాయన
బాయ్ రెడీ. హాయ్.
మీరు అటు ఉండండి నేను చూసుకుంటా దానికి తాను అన్నాడంట రాముడు. మళ్ళా ఇప్పుడు అది అట్టే ఉంది. ఇప్పుడు దాంట్లో రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒకటి అయితే ఉంది అంటారు.
మళ్ళీ ఇంకోటి లెక్కించింది, లెక్కించి ఒకటి ఇచ్చింది.
ఒక దాంట్లో ఒక నెంబర్లో మూడు ఎకరాలు ఐదు సెంట్లు ఉంది, ఒక దాంట్లో రెండు ఎకరాలు ఉంది.
రైట్ రైట్, ఇట్లా కట్ చేయమండి సార్. వేలే పట్ట. Giri good bye. Purna bad bye. Purna bad bye. Purna good bye.
మరి చదువు చేస్తాను ఇట్లా తిరుగు, ఫోటో తెచ్చా. నేను దిగలనా? నా చీర మాసిపోతా. తిడతాడు మా అమ్మ, మంచిగా రెడీ వచ్చిన ఎట్ట దిగుతావని. నా ఏం చేస్తున్నావురా? బుడదలు పొల్లుతానా? ఉండు, మీ పెద్దమ్మకి పెద్దనాన్నకి పెడతా ఫోటోలు. అక్క ఫోన్ చేసి ఇంకా రాలేదా వాడు అంటే, వాడు రాడు తోటలో. అక్క మహేశ్వరి.
పాయసం అంటే చేయాలనా? పాయసము
అలసంద గారు.
పుల్ ఏం కాదులే నన్ను నందు మామ చూడు వస్తానాడు. ఏం కాదులే, ఇప్పుతానవా? పూర్ణ దొబ్బినాడా? పూర్ణాన్ని దెబ్బలేద్దాంలే. శ్రమజీవి శ్రమజీవి చిన్నగా పూర్ణ నాను
ఫర్టిలైజర్స్
అంటే మందులు తినక, అవి పురుగులు తినకుండా ఉండడానికా?
సతాకు
సతవక ఇవి ఇవి చల్లుతావా? చల్లాలనా?
చల్లుతాం.
ఓహో అట్లా.
అవతల బోర్కా నుంచి అట్లా అవతల నుంచి లాగు దాన్ని ఆనుకొని పోతాం.
మోకాల కాడికి వచ్చినట్టు లోతు. వైపు నీకల్లా తీయాల నాన్న? దాన్ని మట్టి వేయకూడదు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మా పిల్లలు లేచి తోటకాడికి వెళ్ళిపోయారండి. ఎందుకంటే ఈరోజు నారు వేస్తున్నారనమాట. సో కులువాళ్ళు వస్తారని చెప్పేసి మా మామ వీళ్ళందరూ తోటలో నారు వేయాలి కదా అని చెప్పేసి కట్టెలను తీసుకుని ట్రాక్టర్ వస్తానని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వెళ్ళిపోయారు. సో నేను టిఫిన్ చేసి వాళ్ళకి పంపించేశారనమాట. అత్తమ్మ వచ్చేసి కూలి వాళ్ళని పిలుచుకొని వస్తాలే అని చెప్పింది. మా పిల్లలు అయితే ఇంకా అక్కడ నీళ్ళలో పొలుతున్నారంట అండి. సో బురదలో బాగా పొల్లారంట. సో మా హస్బెండ్ అమ్మ నడుచుకుంటూ వెళ్తున్నాను నేను తోట దగ్గరికి. సో వాళ్ళ కోసం బట్టలు, వీళ్ళ స్నాక్స్ ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాను అనమాట. సంత మోసుకొని అని స్టిక్, ఎందుకంటే కుక్కలు ఉన్నాయండి రోడ్డు వెంబడి. సో కొంచెం జాగ్రత్త ఉండాలని స్టిక్ తీసుకుని వెళ్తున్నాను. సో మీరు ఎలా ఉందండి ఈరోజు సండే సాటర్డే?
అటుదాం చెప్పాలి అటుదాం ఇక్కడ చుట్టూ వారం కానీ చిన్న మనిషి మొత్తం కంపలు కంపలు దానికి ఓస్తారు కాదు
నమ్ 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 అడా.
ఇది కాదు కానీ తడి కట్టలే కట్టలే
చుట్టి ఊరికి ఎట్టి వడదు వడదు
చుట్టి ఇది ఎప్పుడో పాత గడ్డి, ఇది పాత గడ్డి
ఏదైతే చెక్కాలి కదా, లోపల చెక్కే ఉంటుంది.
ఉడికిపోయింది అంటాను.
చెక్కకుండా వడది పెట్ట పెట్టినారు.
ఏ పక్కరా ఇదే
ఏనా సాగిరి
పక్కరా ఇట్రా ముందుకురా ఇట్రారా పక్కరా.
ఎత్తరా ఆరే ఎత్తరా ఆరే ఎత్తరా ఎత్తుకే చల్లి
పట్టెత్తుకోవచ్చు అట్లా పట్టెత్తుకోవచ్చు.
ఎత్తుకేసినావు బే ఏండింది?
ఉన్నది ఇంట్రెస్ట్ అయితే ఆడుంది కింద.
అదే పక్కరా పక్కరా పూనా.
ఇది సరే.
నందు ఫోన్ తీసుకురా, ఫోన్ ఆఫ్ చేయి, ఫోన్ ఆఫ్ చేయ.
ఫోన్ ఫోన్ అద్ది.
వీడియో ఆఫ్ చేసి పైకంతా
ఇప్పుడు దగ్గర ఆల్రెడీ ఉన్నాయిరా. గుంట గుంతలు లేకుండా మొత్తం సదరం చేయడానికి ఇంత ఇబ్బంది నాన్న. నేనంటారా అబ్బా ఒకసేపు హెల్ప్ చేయాలా? నేను దిగుతా, నేను ఎత్తుతా అంటారా అబ్బా? ఇప్పుడు పాత ఏ ఇంకన్నీ కొత్తవి ఉన్నాయి ఈడ నాకు. ఈడ పూర్ణ ఆడ అబ్బా చూడండి.
ఫోటో కొడుతుంది, ఫోటో కొట్టి.
రే బెయ్యాక్రా పెట్టు బెయ్యాక్.
రేపు నా ఈ పక్కకి రా, ఈ పక్కకి వారికి రా, ఫోన్ కలరా.
నాన్న
బాగా రే.
తమ్ముడు.
అన్ని వీడియోలు తీసే బెంగళూరులో పెట్టు. మేము ఇక్కడ చేసినాము, మీరేమి ఇక్కడికి రాలేదే అని చెప్పానండి.
తీస్తాను వీడియో.
ఫోటో ఒకటి చేసేప్పుడు చేసేప్పుడు ఫోటో దిగు. ఇవన్నీ కూడా
ఎక్కువ మీ అత్త చూస్తా ఉంటుంది బాగా సెల్లు, మీ అత్త పెట్టండి. ఎవరు అనేది?
అదే.
నందు ఏం చేస్తున్నారా? అక్కకి స్టమక్ తగ్గించాను. ఫైవ్ లోపల అయిపోతుంది.
వాళ్ళు రెండేసి మొనాలు అయిపోవాలని, రెండేసి మొనాలు వేసి చచ్చిపోతారు కొంటారు.
ఏంటి అయిపోవడం లేదనే?
అయిపోవాలని.
లే పక్కరా.
కలకను కలకన పిలిచి నేను అంటాండా. నువ్వులే లక్షణమ్మా. ఆహా, మేమే.
మీరేనా?
మరి ఆ మాట ఎందుకని ఇందే తెలిసిందా?
కదా మీరు అంటారు.
అనా తొలిచెక్క మేము చెప్పినామా నీకు కలసను రా అని? సుబ్బయ్యే కదా. నిన్న లక్షలు కొట్టేసి చూస్తా. రంగసాని అట్లా పోతుంది చెప్పు బేలంపల్లి. ఏమైనా సెలవులు పెడతావు? పాట పాడితే సెలవులు పోతాయి, అందరూ చూసుకోవచ్చు మళ్ళా. అమ్మోరు పెడతాను ఇప్పుడే.
ఇత్తనమ్మా.
వన్ వన్ ఇంత కరెక్ట్గానే పెడతాను ఇంతకు.
ఎత్తనమ్మా, ఎత్తనమ్మా.
నందు ఏం చేస్తాను నందు, పుల్లలు పుల్లలు ఒక్కొక్కటి పెడతాను అటు పుల్లలు పుల్లలు. మేమైతే పొద్దున ఆల్మోస్ట్ టెన్ వరకు తోటకాడ ఉన్నాను అనమాట. తోటకాడ వచ్చేసి తోటకాడ ఉండేసి ఇంక ఇంటికి వెళ్ళాను వంట చేయాలని కూలివాళ్ళ కోసము. అత్త కూలివాళ్ళని పిలుచుకొని నేను వస్తాను, అంతకు వంట చేస్తా ఉన్నా అంటే నేను వెళ్ళి ఇంటికాడ వంట చేసేసాను. ఇంకా అత్త వచ్చేసి ఒకటేసారి అన్నం పెట్టేసింది అనమాట. యాక్చువల్లీ సంగటి చేద్దాం అనుకున్నాం, కానీ అందరూ పాయసం కావాలన్నారు అనేసి సో పాయసము, అన్నము, అలాగే కర్రీ, చట్నీ దంచాము, అలసందల పులుసు పెట్టేసి తీసుకెళ్ళామన్నమాట తోటకాడికి.
వెళ్తున్నాం అనమాట. మా ఇంటి దగ్గర నుండి తోటకాడికి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది.
అయిపోతుంది టైం అంతా.
సో నడుచుకుంటా నేను అతను వెళ్తున్నాం అనమాట. నేనైతే పెద్ద క్యారీ పెట్టుకున్నా చూడండి, అది మొత్తం పాయసమేనండి. సో మన అక్కడ ఉన్న వాళ్ళంతా బాగా పాయసం తింటారు కదా, శనగపాల పాయసం బెల్లం వేసి సూపర్గా ఉండింది అనమాట బెల్లము. మేము వెళ్తూ ఉంటే ఇంకా అంతే వాళ్ళు వెయిట్ చేస్తున్నా అని చెప్పి త్వరగా వెళ్తున్నాం అనమాట. వెళ్తూ వెళ్తూ ఇంకా మాట్లాడుతూ.
నన్ను చేతికి తీసుకో. Bye bye bye.
నాటు రబ్బర్ బాగా చెప్పిందని ఇస్తాందే లైన్.
ఇక్కడ పట్టుకో, చేద్దాం. పైకి చూడు, ఫోటో తెచ్చా.
బాగానే వస్తుందక్క.
నాటు గిరిగప్పు నా ఏందిరా నువ్వు లోపలికి పెట్టి
మూడు లైన్లు పెడతాను.
పైకి రారు.
దూరంగా.
కొంచెం కొంచెం.
అక్కడ నాటింది పోతాను నువ్వు. పాస్పోర్ట్ చల్లని సుబ్రాయుడు, పాస్పోర్టా?
నాన్న బియ్యం బియ్యం నారు.
బియ్యం చెట్ల
వాన వచ్చాంది.
జిక్కు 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 జిక్కు.
ఏ వర్షం.
పార్లు చూడండి, ఎన్ని పార్లు
మేము ఒకటే ఇస్తున్నాను మాకు రెండు పెద్ద నాయన ఆడుకుంటారు సన్నగా పెద్ద నాట
పురుషోత్తం వేసినారంట అన్నాకు జలద్దు.